దేవునికి మహిమ కలుగునుగాక. ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో అందరికీ వందనాలు, శుభాలు తెలియజేస్తున్నాను. ప్రేమైన దేవుని పిల్లారా, మీరందరూ కూడా పరలోక సంబంధమైన, ఆత్మ సంబంధమైన జీవితంలో బాగున్నారా? ఆ జీవితంలో దినదినము అభివృద్ధి పొందాలని, బలపడాలని, ఆ జీవితం కొరకు శరీర అవసరాలన్నీ కూడా దేవుడు మనకు తీర్చాలని ప్రార్థన చేస్తున్నాం. పరిశుద్ధ గ్రంథంలో నుంచి ఒక కొన్ని వచనాలు మనం చదువుకొని ఆలోచన చేద్దాం. పరిశుద్ధ గ్రంథంలో నుంచి కొన్ని వచనాలు మనం చదువుకొని ఆలోచన చేద్దాం. యాకోబు పత్రిక నాలుగవ అధ్యాయము ఒకటి రెండు మూడు వచనాలు చదువుదాం. యాకోబు పత్రిక నాలుగవ అధ్యాయము ఒకటి రెండు మూడు వచనాలు. మీలో యుద్ధములు పోరాటములు దేని నుండి కలుగుచున్నవి? మీ అవయవములలో పోరాడు మీ భోగేచ్ఛల నుండియే కదా. మీరు ఆశించుచున్నారు కానీ మీకు దొరుకుటలేదు. నరహత్య చేయుదురు, మత్సరపడుదురు కానీ సంపాదించుకొనలేరు. పోట్లాడుదురు, యుద్ధము చేయుదురు కానీ దేవుని అడగనందున మీకేమీ దొరుకుటలేదు. నాలుగు మీరు మూడో మీరు అడిగినను మీ భోగముల నిమిత్తము వినియోగించుటకై దురుద్దేశముతో అడుగుదురు గనుక మీకేమీయు దొరకటలేదు. ప్రేమైన దేవుని బిడ్డలారా, చదవబడిన యొక్క మూడు వచనాలను కూడా మనం ఆలోచిస్తే, మానవులులో అనేకులు దేవుని మీద ఆశ కలిగి, నమ్మకం కలిగి అడిగేవాళ్ళు ఏ విధంగా దేవునిని అడిగితే దేవుని వద్ద నుంచి దొరుకుతుందో మనకిక్కడ దేవుడు వ్రాయించాడు. అడుగుతారు, అందరూ దేవుణ్ణి అడుగుతారు, అడగడం అందరూ అడుగుతారు. కానీ అడిగే విధానం ఒకటి ఉంది, అడిగే కారణం కూడా ఒకటి ఉంది. విధానము, కారణము. ఇక్కడ ఒకటో వచనంలో మనం కానీ చూస్తే, అసలు మనకు మనకు మెయిన్గా మెయిన్గా మన జీవితంలో కష్టాలు, సమస్యలు ఎందుకు వస్తున్నాయి అంటే, మన శరీరము కోరేటటువంటి దుష్ట ఆలోచన, కోరికల వలన, మన శరీరము దుష్ట క్రియల వలన మనకు సమస్యలు తెచ్చిపెడుతుంది. అవును కదా? దుష్ట ఆలోచనలు, దుష్ట మాటలు, దుష్ట క్రియలు, ఇవి మానవుని యొక్క పాపము లోపల ఉన్న మానవుని యొక్క ఆలోచనలు, మాటలు, క్రియలు. కనుక మరి పాపపు ఆలోచన, పాపపు మాట, పాపపు క్రియ కలిగిన ఈ దేహమును ఈ దేహమును సంతోషపెట్టడానికి అడిగితే మరి దేవుడు ఎలా దాన్ని అనుగ్రహిస్తాడు? ఆలోచించాడు. తర్వాత మనం రెండో వచనం, మీరు ఆశ మీరు ఆశించుచున్నారు కానీ మీకు దొరుకుట లేదు, నరహత్య చేదురు, మత్సరపడుదురు కానీ సంపాదించుకొనలేరు, పోట్లాడుదురు, యుద్ధము చేదురు కానీ దేవుణ్ణి అడగనందున మీకేమీ దొరుకుటలేదు. మీరు ఆశించుచున్నారు, ఆశపడతారు ఎవరైనా కూడా, కానీ ఈ ఆశ వెనకాల ఏమి ఆలోచన ఉంది? ప్రేమైన దేవుని బిడ్డలారా, నరహత్య, ఒకరిని మనం చంపాలని చెప్పి ఏమన్నా అడుగుతున్నామా? ఆ ఉద్దేశంతో ఏమన్నా దేవుణ్ణి అడుగుతున్నామా? లేదా మత్సరంతో మనం ఎదుట ఉన్న వారి ఎడల కుళ్ళు కుతంత్రాలు కలిగి దేవుణ్ణి అడుగుతున్నామా? కనుక ఆ విధంగా అడిగే పని అయితే దొరకదు అంటున్నాడు దేవుడు. తర్వాత పోట్లాడుదురు, యుద్ధము చేదురు గాని దేవుణ్ణి అడగనందున మీకేమీ దొరుకుతు దొరుకుటలేదు. పోట్లాడుదురు, యుద్ధము చేదురు. పోట్లాట, యుద్ధము దేని గురించి? మన శరీరములో పుట్టే భోగ భోగెచ్చల వలన పోట్లాడుతున్నామా, యుద్ధం చేస్తున్నామా, లేక మేలు కొరకు మంచి కొరకు మనం అడుగుతున్నామా? ఒకసారి ఆలోచించాలి. ఇలా దురుద్దేశంతో శరీర భోగెచ్చల ఆలోచన తీర్చుకోవడానికి మనం దేవుణ్ణి అడిగితే ఆ కోరికలు సిద్ధించవు. ప్రేమ దేవుని బిడ్డలారా, ఆ అలాంటి కోరికలు దేవుడు అనుమతి ఇచ్చాడు. దేవుడు అనుమతి ఇచ్చాడు. దాన్ని అనుమతించేది ఎవరంటే, అది ఏ విధంగా దొరుకుతుందంటే సాతాను. సాతాను ఆ కోరికలు తీరుస్తాడు. కానీ ఆ కోరికలు తీర్చే సాతాను నాశనం అవడానికే, మనం సమస్యల్లో పడ్డానికే ఆ కోరికలు తీరుస్తాడు. ఆ కోరికలు తీర్చడం అంటే అర్థం ఏంటంటే దేవుడు విడిచిపెట్టడం ఒక మనిషిని. ఇష్టానుసారంగా నేను బతుకుతాను అంటే, సాతాన్ని మొక్కుతాను అంటే, సరే సాతానే నీకు నువ్వేం చేయాలి అది చేస్తాడు పో అంటాడు. ఏం చేస్తాడు సాతాను? మేలు చేస్తాడా? పాపం నుంచి తప్పిస్తాడా? కాదు కదా. కనుక ప్రేమ దేవుని బిడ్డలారా, మన జీవితంలో దేవుణ్ణి అడిగేటటువంటి విధానము, అడిగేటటువంటి కారణము చాలా ముఖ్యమై ఉన్నది. అలాగే మూడవ వచనం మనం చూస్తే, మీరు అడిగినను మీ భోగముల నిమిత్తం వినియోగించుటకే దురుద్దేశంతో అడుగుదురు కనుక మీకేమీ దొరుకుట లేదు. దేవుడు ఇక్కడ పైన రెండవ వచనంలో చూస్తే దేవునిని అడగనందున మీకేమీ దొరకడం లేదంటున్నాడు. దేవుణ్ణి అడగటం లేదా అనేకులు అడుగుతున్నారు, కానీ ఎలాగ అడగడం లేదు? మంచి ఉద్దేశంతో అడగలేదు, మంచి చేయడానికి అడగడం లేదు, దేవుని చిత్తాన్ని బట్టి అడగడం లేదు, దేవునికి అప్పగిచ్చి అడగడం లేదు. దేవుడా దేవా నువ్వే మొత్తం నీ ఇష్టానుసారంగా చెయ్యి అనే విధానంలో అడగడం లేదు. కాబట్టి అలాంటి వారికి దొరకదు. ఎలాంటి వారికి దొరుకుతుంది? దేవుడి చిత్తం ప్రకారం అడిగేవారికి, దేవుడు అడగమన్న విధానంలో అడిగేవారికి, మంచి కారణము కలిగి అడిగేవారికి దొరుకుతుంది. అందుకే ప్రేమ దేవుని బిడ్డలారా చూడండి, దురుద్దేశముతో అడుగుదురు కనుక మీకేమీ దొరకటం లేదు అంటున్నాడు. మనం అడిగేటప్పుడు మంచి ఉద్దేశంతో అడిగితే, మనం అడిగేది మన ఆత్మరక్షణ కొరకు అడిగితే, మనం అడిగేది అనేక ఆత్మల రక్షణ కొరకు అడిగితే దేవుడు ఖచ్చితంగా ఇస్తాడు. ప్రేమ దేవుని బిడ్డలారా.
దేవుడు ఖచ్చితంగా దేవుని చిత్తంలో అది ఉంటే ఖచ్చితంగా మనం అడిగేది దొరుకుతుంది. కాబట్టి మనం మన పాప భోగేచ్ఛల నిమిత్తం అడుగుతున్నామా, మత్సరంతో అడుగుతున్నామా, లేదంటే లోకంలో ఉన్న దంతా కూడా మనకు కావాలనుకుని దురుద్దేశంతో అడుగుతున్నామా ఒకసారి ఆలోచించాలి. అలాగా దురుద్దేశంతో అడిగేవారికి, పాప భోగేచ్ఛలతో అడిగేవారికి దేవుని వద్ద నుంచి అలాంటి కోరికలు దొరకవు. నేను అతన్ని చంపాలనుకుంటున్నాను, నాకు శక్తి ఇవ్వు ప్రభు అంటే దొరకదు. నేను వాళ్ళ ఇంట్లో దొంగతనం చేయాలనుకుంటున్నాను, నాకు సక్సెస్ చేయి ప్రభు అంటే దొరకదు. కాబట్టి అలాంటి దురుద్దేశపు ఆలోచనలు కలిగి శరీర భోగేచ్ఛల నిమిత్తము అడగడం అనేది దేవుని వద్ద తప్పుగా దేవుడు చెప్తున్నాడు. కాబట్టి దురుద్దేశముతో కాకుండా మంచి ఉద్దేశంతో అడిగితే దేవుడు ఖచ్చితంగా వారి కోరికలు తీరుస్తాడు. దేవుడు మంచి ఉద్దేశము కొరకు ఈ శరీరాన్ని ఆయన వాక్యం చదవడానికి, ఈ శరీర ఆత్మలు ఆయన పాదాల దగ్గర ప్రార్థన చేయడానికి, ఈ శరీర ఆత్మలు ఆయన పని చేయడానికి, సువార్త చేయడానికి, అనేకులకు మేలు చేయడానికి, అనేకులకు మంచి చేయడానికి ఈ శరీర ఆత్మలు ప్రభు నేను వాడతాను అంటే దేవుడు ఖచ్చితంగా కోరిక తీరుస్తాడు, ఆశ తీరుస్తాడు. అది మంచి ఉద్దేశం, మంచి ఆలోచన. కాబట్టి అట్టి ప్రార్థన దేవుని దృష్టికి అంగీకారమైనది, అట్టి కోరిక దేవుడి దృష్టికి అంగీకారమైనది. ఇలా అడిగితే, దేవా నీ కొరకు బ్రతుకుతానయ్యా, నీ కొరకు చేస్తానయ్యా అని అడిగితే దేవుడు ఆ మంచి ఉద్దేశంతో ఆ యొక్క కోరికను ఖచ్చితంగా తీరుస్తాడు. ప్రార్థన చేద్దాం. కృప కలిగిన మా కన్న తండ్రి, మహోన్నతుడైన మా దేవ, అవును తండ్రి, నీవు మంచి దేవుడవు, పరిశుద్ధుడవు, సర్వశక్తిమంతుడవు, సమస్తము ఇయ్యగలిగిన దేవుడవు. కానీ ఇదిగో నాయన, అడగడంలో పొరపాటు ఉంది, అడిగే కారణంలో పొరపాటు ఉంది, అడిగే విధానంలో పొరపాటు ఉంది అని చెప్పి నువ్వు సెలవిస్తున్నావు. అవును తండ్రి, నీవు ఇవ్వలేని వాడవు కాదు, శక్తిహీనుడవు కాదు, నువ్వు ఇచ్చేవాడవు, శక్తి కలిగిన వాడవు, సమస్తము సాధ్యము చేయగలిగిన దేవుడు. కాబట్టి నన్ను వాక్యం ఎవరైతే విన్నారో, ఎవరైతే వింటున్నారో ప్రభు, వారందరూ కూడా మంచి ఉద్దేశంతో, మంచి కారణంతో, నాయన మంచి చేయాలన్న ఆలోచనతో ప్రభు, మంచిగా జీవించాలన్న ఆలోచనతో ప్రభు నిన్ను అడిగేటట్లుగా దీవించండి. అందరికీ మంచి ఆరోగ్యం దయచేయండి. వారి యొక్క పరలోక సంబంధమైన అవసరాలన్నీ కూడా తీర్చమని క్రీస్తు పేట ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్.